జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపచేత తిరిగి మరలా ఈ మంగళవారం నాడు కలుసుకునే కృప దేవుడు అనుగ్రహించినందుకు నేను దేవునికి మనందరి పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరు వింటున్నారు, వీక్షిస్తున్నారు, క్రొత్త వారికి పరిచయం చేస్తున్నారు, మనసారా మిమ్మల్ని అభినందిస్తూ ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా యోహాను సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. అయితే జనసమూహములలో ఆయనను గూర్చి గొప్ప సణుగు పుట్టెను. కొందరు ఆయనను మంచివాడనిరి, కొందరు కాదు, జనులను మోసగించువాడు అనిరి. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన క్షేమం కొరకే వందనాలు. ఈ దినం ఈ వాక్యాన్ని వినే కృప దయచేసినందుకు వందనాలు. వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడిపి మహిమ పొందుమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, మనందరికీ తెలిసినటువంటి ఒక చిన్న ప్రక్రియ జ్ఞాపకం చేస్తున్నాను. ఒక ద్రవ పదార్థం ఉంది, అది ఎప్పుడూ ఒక కలర్లోనే ఉంటుంది. కానీ ఆ ద్రవ పదార్థాన్ని మనం పోసేటువంటి ఒక కంటైనర్, అది నలుపు రంగు గ్లాస్ అయితే, ఎరుపు రంగు గ్లాస్ అయితే, ఆకుపచ్చ గ్లాస్ అయితే, పసుపు రంగు గ్లాస్ అయితే, అది గాజు గ్లాసు కానీ సీసా కానీ, దానిని బట్టి ఆ రంగు మారినట్టుగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ద్రవ పదార్థం ఆ రంగు కాదు. మనం ఏ పాత్రలో అయితే దాన్ని పోస్తున్నామో దానిని బట్టి దీని రంగు మారింది కనుక ఇలాగని మనం భ్రమపడతాం. యేసుప్రభుని గూర్చినటువంటి మాటలు జనసమూహములలో ఆయన గూర్చి గొప్ప సణుగు పుట్టెను. కొందరు ఆయన్ని మంచివాడన్నారు, అబ్బాయి కొందరు కాదండి కాదండి ఈయన జనాలు మోసం చేసేవాడని అని అన్నారు. అంటే నువ్వు ఏ దృష్టితో చూస్తున్నావు, ఏ కోణంతో ఆలోచిస్తున్నావు, దానిని బట్టే ప్రభువుని అర్థం చేసుకోవటం ఉంటుంది అనే మాట. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదండి, చిన్న విషయం కాదు. యేసయ్య పుట్టినప్పుడు ఆయనను ఎనిమిదో దినాన్ని దేవాలయానికి తీసుకువెళ్ళారు.
తన మరణం కొరకు ఎదురు చూస్తున్నటువంటి సుమియోన్ అనేటువంటి వృద్ధుడు, భక్తుడు దేవాలయంలో ఉండి ఆ బిడ్డను, ఆ ఎనిమిదో దినపు బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని ఆయన మాట్లాడిన మాట లూకాసువార్త రెండో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు కనుక గమనిస్తే, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లును. వినారండి, అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు. ఈయన పుట్టాడు, ఎవరెవరు ఏమేమనుకుంటున్నారో, ఎవరెవరి హృదయాల్లో ఏముందో అవన్నీ బయలుపడతాయి ఈయన గురించి. ఆయన ముందే ప్రవచనం చేశాడు అక్కడ. ఇశ్రాయేలీలలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. వినారండి, కొంతమంది ఎస్ అన్నారు, కొంతమంది నో అన్నారు, కొంతమంది రైట్ అన్నారు, కొంతమంది రాంగ్ అన్నారు, కొంతమంది మంచివాడు అన్నారు, కొంతమంది జనాలు మోసం చేసే మోసగాడు అన్నారు. చూసారా దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు, దేవుని గురించి మనం తలపోస్తున్నప్పుడు మన హృదయం చాలా ఖచ్చితమైన నిర్ణయంతో ఉండాలి. మన హృదయం చాలా పెర్ఫెక్ట్గా, చాలా పెర్ఫెక్ట్గా, అంతే తప్ప అటు ఇటు తొట్టిపడే పరిస్థితి ఉండకూడదు. అందుకని ప్రభు చెప్పారు ప్రకటన గ్రంథంలో, మీరు వెచ్చగానైనా ఉండండి, లేకపోతే చల్లగానైనా ఉండండి, నులివెచ్చగా ఉండొద్దు. వెచ్చగా ఉంటే నో ప్రాబ్లం, చల్లగా అయిపోతే కూడా అది వేరే విషయం. కానీ నులివెచ్చగా ఉంటే ఆ ఆ నులివెచ్చని స్థితిని భరించలేక ఆ నీ ఆ నులివెచ్చని నీళ్లు నోట్లో వేసుకున్న వాళ్ళు గబుక్కును ఊసేస్తారటండి. అందుకని నులివెచ్చగా నువ్వు ఉండొద్దు అనే మాట ప్రభు చెప్పారు. కనుక అది పస్కా పండుగ టైము. ఈ ప్రభువు గురించి మాటలు వ్రాయబడిన టైం అది, పస్కా పండుగను గురించి టైం అది. అక్కడ యూదులు ఉన్నారు, యూద అధికారులు ఉన్నారు, పండగ కోసం వచ్చినటువంటి ఆయా దూర ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులు కూడా ఉన్నారు. మూడు రకాల ఆ మనుషులు అక్కడ కనిపిస్తారు. మొట్టమొదట యూదా మతాధికారుల గురించి మనం ఆలోచన చేద్దాం. ఆయనను చిక్కించుకోవాలని, ఎక్కడ ఏ మాటలో దొరుకుతాడా, ఆ మాటలో ఏ తప్పు పట్టుకుందామా అని చిక్కించుకోవాలని, ప్రజల ముందు ఆయనను హీనపరిచి లేకపోతే బంధించి మరణశిక్ష విధించాలనే కుట్రతో వాళ్ళు ఉన్నారు మతాధికారులు. ఎందుకు? ఎందుకంటే అప్పటిదాకా వాళ్ళ అధికారం నడిచింది, వాళ్ళ అధికారం చెల్లింది, దానివలన వాళ్ళు లబ్ధి పొందుతున్నారు, ప్రజల చేత అబ్బో గొప్పగా పొగడింపబడుతున్నారు. కానీ వాళ్ళలో ఉన్నటువంటి తప్పులను ఆయన ఎత్తి చూపిస్తుంటే, వాళ్ళ జీవితాల్లో ఉండేటువంటి పొరపాటును ఆయన ఎత్తి చూపిస్తూ ఉంటే వాళ్ళకి డైజెస్ట్ అవ్వటం లేదండి. అంచేత వాళ్ళు ఏం చేశారంటే, ఈయన ఎక్కడ పట్టుకుందామా, పట్టుకుని మరణశిక్షకి అప్పగించేద్దామని చూస్తా ఉన్నారు. కారణం ఏంటంటే తమ ప్రాపకం పోతుంది, ప్రజల వలన గుర్తింపు గౌరవం పోగొట్టుకుంటున్నారు.
స్థానం పోతుంది, భద్రత పోతుంది, ఇవన్నీ పోతున్నాయి ఇతని వల్ల. కనుక ఇతన్ని మనం తుడుము తుదముట్టించేస్తే మన గౌరవం మనకు దక్కుద్ది, ఇతన్ని అంతమొందించేస్తే మళ్ళీ మన ప్లేస్లో మనం ఉండొచ్చు అనేటువంటి ఆలోచన ఈ అధికారులది. సామాన్య ప్రజల దగ్గరకు వచ్చేటప్పటికి వారు క్రీస్తు ప్రభువుని రక్షకుడిగా చూడడం లేదు. బాగా గమనించండి, ఆయన రక్షకుడిగా చూడడం లేదు, కానీ ఆయన చూడాలని మాత్రం చాలా ఉత్సాహం ఉంది. ఎందుకంటే ఆయన చేసేటువంటి పనులు, ఆయన చేస్తున్న పనుల గురించి వింటున్నప్పుడు అదొక పెద్ద సెన్సేషన్. కుంటివాడు నడవటం ఏంటి, గుడ్డివాడు చూడటం ఏంటి, మోగవాడు మాట్లాడటం ఏంటి, దయ్యాలు భయపడి వదిలిపెట్టి పారిపోవటం ఏంటి, ఇవన్నీ వింటున్నారు. కనుక ఈయన ఎలాంటి వాడు, ఒక ఉత్సుకత. ఏమైనా సరే ఎలాగే యెరూషలేము వెళ్తున్నాం కదా, వాళ్ళు ఎక్కడి నుంచి అండి ఇరవై ముప్పై మైళ్ళ నుంచి నడిచి నడిచి వస్తారు, ఇంకా దూరం నుంచి కూడా వస్తారు. ఈ పస్కా పండుగకు వచ్చి దేవాలయంలో బలి అర్పించి పాప క్షమాపణ నిమిత్తమై మళ్ళా వెళ్ళిపోతూ ఉంటారు. ఏడాదికి ఒకసారి జరిగే పండుగ. ఎలాగే వెళ్తున్నాం కనుక పనిలో పని ఆయన చూస్తే బాగుంటుంది, చూసేస్తే ఓ పని అయిపోద్ది. ఇదే ఉత్సాహం, ఇదే ఉత్సాహం. లేతే ఆయన మనం ఉండగా ఏదైనా ఒక అద్భుతం చేస్తే బాగుండును. నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళం అండి. లేకపోతే స్కూల్ నుంచి వస్తూ ఉండే టైంలో ఆ రోడ్డు పక్కన మోళీ అయిన డమ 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 అని ఆ డప్పు కొడుతూ మోళీ చేస్తూ ఉండేవాడు. ఇక ఉదయం పూట పెట్టేస్తే బడికి వెళ్ళటం మానేసి నిలబడి చూడటమే, సాయంకాలం పూట పెడితే మళ్ళీ ఇంటికి లేటుగా రావటమే, అక్కడ నిలబడిపోయి చూడటమే. ఏంటంటే అదొక ఏంటి, ఏం జరుగుద్ది, ఏం చేస్తాడు, డబ్బాలో ఒక కాయిన్ వేస్తే దాన్ని ఏమో ఇలా గలగలమని పది కాయిన్లు తీయటం, లేకపోతే ఏదో ఏమీ లేని చోట నుంచి పావురైన ఎగరేయటం, ఇలాంటివి ఏవో చేస్తూ ఉండేవాడు ఆ మ్యూజిషియన్, మెజిషియన్. అలాగా ఈ ప్రభువుని వారు చూస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభుని బహిరంగంగా అంగీకరిస్తే శ్రమలు కష్టాలు వస్తాయని ఆయన బహిరంగంగా అంగీకరించడం లేదు. కానీ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు గుసగుసగా గుసగుసగా. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు అధికారులు వినపడితే ఆ తిప్పలు తమకు కూడా తప్పవని వాళ్ళకి భయం. కానీ కొందరు ఏమన్నారంటే ఈయన మంచివాడు అని అన్నారు. కారణం ఏంటంటే ఈయన ప్రేమించేవాడు, వారి గురించి బాధ్యత వహించేవాడు. ప్రేమించబట్టే కదా గుడ్డివారిని స్వస్థపరచడం, కుంటివారిని స్వస్థపరచడం, వా కుష్ఠరోగుల్ని బాగు చేయడం, ఇవన్నీ కూడా ప్రేమించబట్టే. వారు సంఘం చేత సమాజం చేత హీనపరచబడి వెలివేయబడిన పరిస్థితుల్లో ఉంటే తిరిగి మరలా వాళ్ళని బాగు చేసి తిరిగి సభ్య సమాజంలో సభ్యులుగా ఆయన పంపించడం అనేది చిన్న విషయం కాదు కదా. లవింగ్ అండ్ కేరింగ్ ఈయనలో ఉంది కనుక మంచివాడు అని అన్నారు. అలాగే గివింగ్ అండ్ అన్సెల్ఫిష్నెస్, ఇవ్వటం తెలుసు, ఆ ఇచ్చే దాంట్లో ఈయనకి స్వార్థం ఏమీ లేదు. నేను ఇచ్చాను కనుక తిరిగి మరలా నాకేమిస్తారని ప్రతిఫలాన్ని ఆశించి చేసినటువంటి వాడు కాదు. రెండో విషయం చూస్తున్నారు. మూడవది, ఆయన సత్యవంతుడు, ఆనెస్ట్, ట్రూ. కనుక ఆయన సత్యవంతుడు, నిజం చెప్పేటువంటి వాడు, ఎక్కడ ఆయనలో అబద్ధం లేదు కనుక మంచివాడు అని అన్నారు. అలాగే నీతియుతమైనటువంటి జీవితం, నీతియుక్తమైన జీవితాన్ని జీవించేవాడు, న్యాయాన్ని పలికేటువంటి వాడు, ఖచ్చితంగా న్యాయాన్ని పలుకుతాడు, నమ్మదగిన వాడు, ఆరాధనకు యోగ్యుడు. ఇవన్నీ కొంతమంది గమనించారు. ఇవన్నీ కొంతమంది గమనించి ఆయనను మంచివాడు అన్నారు. కానీ కొంతమంది ఏమో నెగిటివ్గా ఆయన గురించినటువంటి ఇలాంటి మాటలు. కానీ ఒక విషయం మనం గమనిస్తే, ఒక మంచి వ్యక్తిగా చూస్తున్నారే తప్ప ఈయన దేవుని కుమారుడుగా వారు చూడలేకపోతా ఉన్నారు. ఇంకా ఎంతమంది ఎంత భయంకరమైన మాట ఏంటంటే, ఈయన బయల్జుబూలు అని అన్నారు, దయ్యాలకు అధిపతి బయల్జుబూలు అని అన్నారు. ఏమండి, వాళ్ళతో తిని వీళ్ళతో కలిసి జీవిస్తూ ఉంటే తిండిపోతూ తాగుబోతూ అని అన్నారు. చట్టాన్ని ఉల్లంఘించి ఒక నేరస్తుడిగా ఉన్నాడు. ఏంటంటే విశ్రాంతి దినాన ఏమి చేయకూడదు, కానీ విశ్రాంతి దినాన ఏదో ఒకటి చేస్తాడు, స్వస్థపరుస్తున్నాడు. ఆ చేలో పడి వెళ్తా ఉంటే ఆయన శిష్యులు వెన్నులు తుంచుకు తింటా ఉంటే ఈయన ఎప్పుడు గద్దించట్లేదు. ఇలాంటివన్నీ చట్టాన్ని ఉల్లంఘించినటువంటి నేరగాడు, నేరస్తుడు అనే మాటలు ఈయన గురించి వాడారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఉత్సుకత అని చెప్పాను చూసారా, ఇది ఈయన చేసేటువంటి అద్భుతాలలో అద్భుతాల గురించినటువంటి మాట ఒకటి మనం విన్నాం కదండి. దాని గురించి ఒక నాలుగు విషయాలు క్లుప్తంగా చెప్తే మంచిదని సమయంలో నేను అనుకుంటున్నాను. ఈ అద్భుతాలు లేకపోతే దైవ కార్యాలను ఈ గ్రీకు భాషలో నాలుగు పదాలు వాడారండి. అందులో టెరాస్ అనేటువంటి ఒక మాట, దాని అర్థం ఏంటంటే ఆశ్చర్యం, ఊహలకు అందని స్థితి, కళ్ళకు మిరుమిట్లు గొలిపేటువంటి పరిస్థితి. ఆశ్చర్యం, ఊహలకు అందని పరిస్థితి, కళ్ళు మిరుమిట్లు గొలిపేటువంటి పరిస్థితి. ఇది బాగానే ఉంది, ఇదంతా మంచిదే. ఇదంతా చూసిన తర్వాత ఏమవ్వాలి? ఇదంతా గమనించిన తర్వాత, చూసిన తర్వాత, అనుభవించిన తర్వాత ఏమవ్వాలి అంటే, ఆయన జీవితంలో ఒక భాగస్వామిగా మనం ఉండిపోగలగాలి. కానీ ఉండట్లేదే. పది మంది కుష్ఠరోగులు బాగు చేస్తే తొమ్మిది మంది ఏమయ్యారు? ఈ ఒక్కడే వెనక్కి తిరిగి వస్తే ఆయన అడగలేదా బాధతో, ఆ తొమ్మిదిగురు ఏమయ్యారు, ఈ ఒక్కడే ఎందుకు వెనక్కి వచ్చాడు అంటే వన్ పర్సెంట్ అనమాట అండి. దేవుని బిడ్డలారా, ఇవాళ కూడా నిజమైనటువంటి క్రైస్తవులుగా వన్ పర్సెంట్ కూడా ఉండలేకపోతున్నారు. కారణం ఏంటి? ఎవరి మట్టుకు వారు హృదయ పరిశీలన చేసుకోవాలి, ఆత్మ విశ్లేషణ చేసుకోవాలి.
వన్ పర్సెంట్ కూడా నిజమైనటువంటి క్రైస్తవ ఆయనకు నచ్చిన మెచ్చిన జీవితాన్ని జీవించేటువంటి దేవుని బిడ్డలుగా ఎందుకు ఉండలేకపోతున్నాం అనే ప్రశ్న మనకు మనం వేసుకుంటే చాలా మంచిది. ఏమండి, వెంబడించే వారికి అది మంచిగానే ఉంది, సౌఖ్యంగా ఉంది, అభయం దొరుకుతుంది, కానీ ఫెయిల్ అవుతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఇది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు కారణం మనకు తెలిసింది కనుక ఇప్పుడు ఇది వెంబడించడమా వెంబడించినట్ట? పూర్తిగా క్రీస్తుని వెంబడించినట్లు కాదు, క్రీస్తుగా క్రీస్తును పూర్తిగా వెంబడించినట్లు కాదు. అంటే హాఫ్ హార్టెడ్ అనమాట అండి, సగం మనస్సు సగం హృదయంతో. ఎలాంటిది? అందుకనే ఆ లూకాసువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే కొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయటండి. రాతి నేల మీద కొంచెం మన్నుంది, ఆ మన్ను ఉండటం బట్టి ఉన్న తేమను బట్టి విత్తనం మొలిచింది. కానీ దానికి ఆ వేరు క్రిందకి వెళ్ళడానికి రాయి కింద అడ్డంగా ఉంది. కనుక మధ్యాహ్నం టైంలో మంచి ఎండ వచ్చేటప్పటికి పై వేడి కింద రాయి కాలిపోయి రాతి వేడి ఆ మొలిచిన మొలక వెంటనే అది మాడిపోయిందని మనం చూస్తామండి. ఆ ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం చూసాం. పదమూడో వచనంలో ఏమంటాడంటే, రాతి నేల నుండి వారెవరనగా విననప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరిస్తారు, కానీ వారికి వేరు లేనందున కొంచెము కాలమున మీ శోధన కాలమున తొలగిపోవుదురు. అది అంచేత ఈ టెరాస్ అనే మాట అందుకే మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. శోధన కాలంలో తొలగిపోతామా? ఏమంటే కష్టకాలంలో తొలగిపోతామా? లేకపోతే ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చిందని మనల్ని మనం అనుకుని సంభాళించుకోలేక దేవుని మందు దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉంచలేక అటు ఇటు పరిగెడతామా? కొంచెం మనం ఆలోచన చేస్తాం. అందుకనే యేసయ్య అన్నారు లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండు వచనంలో, నాగటి మీద చెయ్యి పెట్టి వెనక్కి తిరిగి చూచువాడు నా రాజ్యానికి అర్హుడు కాదు, దేవుని రాజ్యానికి వాడు పాత్రుడు కాడు అనే మాట మనం చూస్తామండి. కనుక ఓకే, బాగానుంది, కానీ నువ్వు ఎందుకు పూర్తిగా వెంబడించలేకపోతున్నావు? దేని చూసి భయపడుతున్నావు? దేని చూసి ఒక అడుగు వెనక్కి వేస్తున్నావు? ఏం చూసి కంగారు పడుతున్నావు అనే దాని గురించి మీరు మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు చెప్తాడు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. కానీ అతడు ఒకవేళ వెనకడుగు వేస్తే, అతడు వెనక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం లేదు. మన మన యందు మనందరి దగ్గర మన అందరిలో దేవునికి ఆత్మ ఆయన ఉంచారు, కానీ ఆ ఆత్మను మనం సంతోషపరచలేకపోతున్నాం అనమాట అండి. ఒక అడుగు వెనక్కేస్తే.
అపనమ్మిక కలిగి ఉంటే ఆ దేవుని యొక్క ఆత్మను మనం బాధపడుతున్నాం అనమాట అండి. ప్రియమైన వాళ్ళారా, కొన్నిసార్లు మనల్ని ఎవరెవరో బాధపెడతా ఉంటారు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, వీధిలో వాళ్ళు కావచ్చు, మనం ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు. కొన్నిసార్లు బిడ్డలు లేకపోతే తల్లిదండ్రులు బాధ పెట్టేవారు ఉంటారు. ఎలా ఉంటుందండి బాధ పెట్టినప్పుడు మన పరిస్థితి? ఏమండి, అసలు మనమే దేవుని బాధ పెడుతుంటే, ఎందుకంటే ఆయన మన సృష్టికర్త, మన పోషణకర్త, మన ఆరోగ్య ప్రదాత, అన్నీ ఆయనే, అన్నీ ఆయనే. అలాంటి ఆయన మనం బాధ పెడుతుంటే, ఇది మొదటి విషయం. రెండవది, డునామిస్ అనే మాట వాడారండి. డునామిస్, పవర్. పవర్ లేకపోతే దెయ్యాలను వదలగొట్టగలరా? ఆయనలో శక్తి లేకపోతే కుంటివారిని గుడ్డివారిని బాగు చేయగలరా? మూగవానికి మాటలు ఇవ్వగ ఇవ్వగలరా? కనుక క్రీస్తులో ఒక మహత్తరమైన శక్తి ఉందని గుర్తించారు. క్రీస్తులో ఒక మహత్తరమైనటువంటి శక్తి ఉందని గుర్తించి కొంతమంది వెంబడించారు. సువార్తను గురించి పౌలు గారు రాస్తూ రోమపత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనంలో ఆయన ఏమంటాడంటే, సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడను గాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి. అది శక్తి. దాన్ని డునామిస్ అనే మాటతో వాడారు. పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, ఆయన యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు. యూదులకు ఎందుకు ఆటంకం, అన్ని జనులకు ఎందుకు వెర్రితనం అంటే, ఆ ఏదో పిచ్చోడు ఏదో చేస్తున్నాడులే. వీళ్ళకేంటంటే ఈయనేంటంటే మేము ఏదో ఒక దారిలో పోతా ఉంటే అది కాదు, ఇదే సరైన దారి అని చెప్తాడు ఏంటని వాళ్ళకి ఇబ్బంది. యూదులకేమి గ్రీసు దేశాలకు పిలువడిన వారికి ఆయన దేవుని శక్తియో దేవుని జ్ఞానమునై ఉన్నాడు అని అన్నాడు. నువ్వు నమ్మితే, హృదయపూర్వకంగా విశ్వసించగలిగితే ఆయన జ్ఞానాన్ని పొందగలుగుతావు, ఆయన శక్తిని నువ్వు చూడగలుగుతావు, ఆయన శక్తిని అనుభవించగలుగుతావు. ఇది మనం గమనించాలి. ఇది రెండో విషయం. మూడో విషయం, ఎర్గాన్, ఈఆర్జిఓఎన్, ఎర్గాన్ అనే మాట వాడారు. అదేంటంటే డిస్టింక్టివ్ వర్క్స్, అంటే ఆ ఒక ప్రత్యేకమైనటువంటి పని, ఆ అది మామూలు పని కాదనమాట అండి. డిస్టింక్టివ్ అంటే ఎన్నదగిన, కోరదగిన, మన ఊహకు అందనటువంటి పని. ఏమంటే ఇలాంటి పనులు దేవుని వల్ల మాత్రమే జరుగుతాయి, మానవుల వల్ల జరగవు. ఈ డిస్టింక్టివ్ వర్క్స్ అనేవి దేవుని వల్ల మాత్రమే కలుగుతాయి. ఏమంటే ప్రభువే చెప్పారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదో వచనంలో రెండో భాగం చూస్తే, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. నేను చేసేది కాదు ఇది, నా వల్ల జరిగేది కాదు. తండ్రి నాయందు నివసిస్తున్నాడు గనక ఈ క్రియలు జరుగుతున్నాయని ప్రభువే ఒప్పుకున్నారు. డిస్టింక్టివ్ వర్క్స్ ఇవి, కార్యాలు. కనుక ఇప్పుడు ఈ పనులు ఒక వ్యక్తిని క్రీస్తు దగ్గరకు నడిపించాలి. కానీ గుర్తించేది ఎంతమంది? గుర్తించేది ఎంతమంది? ఏమంటే గమనించేది ఎంతమంది?
మా అబ్బాయి బాగా చదివాడు కనుక ఇంత మార్కులు వచ్చాయని, మా అబ్బాయి బాగా కష్టపడ్డాడు కనుక ఈ ఉద్యోగం వచ్చిందని, మా అమ్మాయి ఇలాగా అని అని చెప్తాం తప్ప దేవుడు జ్ఞానం ఇచ్చాడు కనుక, దేవుడు నడిపించాడు కనుక, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు కనుక అనే మాట ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎందుకు చెప్పలేకపోతున్నాం? యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడు వచనంలో ప్రభు మాటలు జ్ఞాపకం చేస్తుంది, నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. ఆయన ఏం చెప్తే నేను అదే చేస్తున్నాను. ఈ డిస్టింక్టివ్ వర్క్స్ అని చెప్పాను చూసారా, అది ఆయన ఏం చెప్తే అదే నేను చేస్తున్నాను. ఒకవేళ నేను చేయలేదనుకోండి, నన్ను నమ్మకండి. ముప్పై ఎనిమిదో వచనం, చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను చూసి నమ్మండి. మీరు మన జీవితాలు ఎన్ని జరుగుతున్నాయండి? ఆయన వలన ఎన్ని కార్యాలు జరుగుతున్నాయి. ప్రతిదినం నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా, నువ్వు గమనించినా గమనించకపోయినా, నువ్వు అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, ప్రతిదినం ఆయన కార్యాలు మన జీవితాల్లో జరుగుతూనే ఉన్నాయి. ఆయన కార్యాలు మన జీవితంలో నెరవేరుతూనే ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? ఇది మూడో విషయం. నాలుగవ దాన్ని సిమియోని అని అన్నారు. ఎస్ఈఎంఈఐఓఎన్ I, సిమియోని అనే మాట వాడారు. అంటే ఈ కార్యాలు ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని చెప్తుంది, ఒక వ్యక్తి యొక్క గుణశీలాన్ని ఈ ఈ పనులన్నీ తెలియచేస్తాయి. ఏమండి? కనుక ఈ కార్యాలు జరుగుతున్నప్పుడు, ఈ కార్యాలు చేస్తున్నప్పుడు కొందరు క్రీస్తులో మెస్సయ్యను చూశారు, కొందరు క్రీస్తులో దేవుని వారు చూశారు. అందుకనే ఆ కానా వివాహంలో ఆయన చేసిన అద్భుతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ యోహాను రెండు పదకొండులో, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఎందువలన? ఇది మానవుడు చేసే పని కాదు. నీళ్లను ద్రాక్షరసంగా మార్చడం మానవులు చేసే పని కాదు, అవదు. ఎందుకంటే అందరూ చూస్తుండగానే ఆ బాణలు నీళ్లతో నింపబడ్డాయి. ఆరు రాతి బాణలు, రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు. ఇప్పుడు ఈ నీళ్లను ముంచి తీసుకువెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి, ఆయన రుచి చూసి అద్భుతం అన్నాడు ఆయన. కనుక అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. మరి మన జీవితాల్లో జరుగుతున్న వాటి మనం ఎందుకు విశ్వాసం ఉంచలేకపోతున్నాం? అందుకనే క్రీస్తుని గురించి నువ్వేమనుకుంటున్నావనే ఆ చిన్న క్యాప్షన్తో ఈరోజు వాక్యం వింటున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. మన జీవితాల్లో ఆయన చేస్తున్న అద్భుతాల గురించి, గొప్ప కార్యాల గురించి ఒక్కసారి నెమరు వేసుకుందాం. ఇంకా కొంచెం ముందుకు వెళితే యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ముప్పై ముప్పై ఒక్క వచనాలు గమనిస్తే, అనేకమైన ఇతర సూచక క్రియలు తన శిష్యులు ఎదుట చేసెను. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు నీవు వ్రాయబడెను. ఎందుకంటే నమ్మటం ఒకటి, నమ్మిన తర్వాత ఆయన నామములో ఉండే జీవాన్ని మనం పొందడం కోసం ఇవన్నీ వ్రాయబడ్డాయి.
చదివేసి ఏదో ఒక నవల చదివినట్టుగా చదివేసి నేను బైబిల్ చదివేశానులే, సంవత్సరంకి ఒకసారి పూర్తి చేశానులే, అయితే ఆదివారం పాఠాలు చదువుకున్నాను, ఆయన ఏదో చెప్పారులే. కాదండి, నువ్వు జీవం పొందాలి. ఈ వాక్యాన్ని చదవడం వల్ల, వినడం వల్ల నీలో జీవం నువ్వు అనుభవించాలి. ఆ జీవం నిన్ను నిత్య జీవానికి నడిపిస్తుంది. అంతే తప్ప నువ్వు మృతుల లాంటి జీవితాన్ని మృతుల లాంటి జీవితాన్ని జీవించవద్దని మీకు నేను ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను. అంటే పరిపూర్ణత్వాన్ని కలిగి ఉంటున్నామా లేదా అనేది ఈ ఈ యోహాను సువార్త రెండో అధ్యాయంలోనే ఇరవై మూడో వచనం ఇరవై నాలుగు వచనం చూస్తే, ఆయన పస్కా పండుగ సమయంలో యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసం ఉంచిరి. లేకపోతే విశ్వాసం ఉంచరా? అయితే లేకపోతే విశ్వాసం ఉంచరా? సూచక్రియలు చూసినందువల్ల విశ్వాసమా? అద్భుతాలు చూసినందువల్ల విశ్వాసమా? అందుకనే ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు వచనం చూడండి అక్కడ కింద. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను తాను వశము చేసుకొనలేదు, ఆయన తన్ను తాను వారి వశము చేసుకొనలేదు, ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. నీ హృదయంలో ఏముందో ఆయనకు బాగా తెలుసు. అందుకనే వారు ఆ కార్యాలను చూసి నమ్మారే తప్ప హృదయపూర్వకంగా ఈయన రక్షకుడు అని నమ్మలేకపోయారు ఆ దినాల్లో. ఇవాళ కూడా మనం నమ్మాలండి. నమ్మితే ఇంకా మన మనస్సు పెడదారి పట్టదు, నమ్మితే మన జీవితం ప్రక్కదారి త్రొక్కదు. నమ్మలేకపోతున్నాం కనుకే చాలా వాటి మీద మన మనసు పెడుతున్నాం, చాలా వాటి మీద మన ధ్యానాన్ని నిలుపుతున్నాం. వద్దు. అందుకనే క్రీస్తుని గురించి నీవేమనుకుంటున్నామనే క్యాప్షన్తో ఈరోజు మాట. అయితే జనసమూహములలో ఆయన గురించి గొప్ప సణుగు పుట్టెను, కొందరు ఆయనను మంచివాడన్నారు, కొందరు ఆయనను మోసగించువాడు అని అన్నారు. జనాలను మోసగించేవాడు అన్నారు. యేసయ్య జనాలను మోసగించేవాడు కాదండి. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మమ్మల్ని ప్రేమించి జీవవాక్య ధ్యానాల ద్వారా మమ్మల్ని మీరు మేల్కొల్పుతున్నందుకు మీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు మీకు వందనాలు. వాక్యపు లోతుల్లోకి, సత్యంలోకి మమ్మల్ని తీసుకువెళ్ళి ఏది నిజం, ఏది నిజం కాదు, ఏది సత్యం, ఏది అసత్యం అనే దాన్ని గ్రహించడానికి చూపుతున్న కృప కొరకై వందనాలు. ఆయన నిజమే, ఏదైనా ఒక మంచి కార్యం జరిగితే నువ్వు దేవుడు, మంచి కార్యం జరగకపోతే నువ్వు దేవుడు కాదు. ఆ ద్విమనస్కత్వం మాలో ఉండకూడదని మీరు మాకు నేర్పిస్తున్నందుకు మీకు వందనాలు. వినవాక్యాన్ని మా హృదయంలో బదులుపరుచుకుని నేనేమై ఉన్నాను, నా హృదయంలో ప్రభుకి నేను ఇచ్చే స్థానం ఏంటి అనే దాని మీద ఒక ప్రశ్న వేసుకుని మా జీవితాలను సరి చేసుకోవడానికి, దిద్దుకోవడానికి కృప దయచేయండి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి తండ్రి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాలు కూడా తోడుగా నడిపి ఇంటి పనుల్లో కూడా సహాయం చేయి.
వేసవి ఎండలు గాల్పులు పెరుగుతున్నాయి, అనారోగ్యానికి గురి కాకుండా కాపాడు, ఆరోగ్యానికి గురైన అయిన వారిని, గురి కాబడిన వారిని స్వస్థపరచండి. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యంలో ఉన్న వారు ఈ ఎండలు గాల్పులు తట్టుకోవడానికి తగిన కృప దయచేయండి. బిడ్డలు పరీక్షలు రాశారు, మంచి ఫలితాలు వస్తున్నాయి, నూతనమైన తరగతుల్లోకి వెళ్ళాలి. దాని కొరకు వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా వారికి తోడుగా ఉండి వారిని సఫలపరచు. ఎక్కడ వారు ఏ చదువులు చదివితే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందో దానివల్ల వారు దీవించబడతారో ఆ తావుకు నడిపించమని, వారికి ప్రార్థన మీరు వినమని, తల్లిదండ్రులకు ప్రార్థన వినమని ప్రార్థన చేస్తూ విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలను దీవించండి. వారి యొక్క చదువులు, ఉద్యోగాలు కూడా మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభు. అలాగే యవన బిడ్డలు కనికరించండి. నిరుద్యోగం, వివాహం రెండు పెద్ద సమస్యలు వారి జీవితంలో. అవి తీర్చడం మీ చేతుల్లో ఉంది నాయన. ఎందుకంటే యెహోవా ఇల్లు కట్టించడం దాన్ని కట్టు వారి ప్రయాసం వ్యర్థమని మాకు నేర్పించారు కదా. కనుక మీరు కట్టాలి, మీరు ఇవ్వాలి, వారు పొందాలి. సహాయం చేయండి. అలాగే నా తండ్రి, వ్యక్తిగతంగా ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించు ఆయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సంఘం పని కృపమరించు. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఆశీర్వదించండి, దీవించండి. మీ కృపకు వారిని పాత్రలుగా ఉంచండి. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, మా దేశ నాయకులు, అధికారులు వారిపై కృపకు మరించండి. ప్రపంచమంతట్లో కూడా శాంతి సమాధానాలు ప్రసాదించమని, మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించే భాగ్యాన్నివ్వమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మాడలు అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగును గాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.